السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد. సర్వ స్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సర్వలోకాల సృష్టికర్త, పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జ వజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రవహింప చేయబడ్డారో వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తఆలా యొక్క శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలైహి వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జ వజల్లా అనుగ్రహంతో మనము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏవైతే దుఆలను వేడుకున్నారో, మరి కొన్ని చెడు విషయాల నుండి శరణు వేడుకున్నారో, ఇలా రెండు అంశాలకు లేదా రెండు విధానాలకు సంబంధించినటువంటి దుఆలను మనం నేర్చుకుంటూ వస్తున్నాము. ఏదైతే ఒక విశ్వాసికి ఇహలోకంలోనూ మరియు పరలోకంలోనూ మేలు కలుగుతుందో అలాంటివన్నిటిని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా వేడుకున్నారు మరియు మనకు సహాబాల ద్వారా మనకు తెలియజేశారు. అదేవిధంగా నరకానికి దూరం చేసే మరియు ఇహలోకంలో కూడా ఏవైతే మనిషికి హాని కలిగించేవి లేదా ఇబ్బంది కలిగించేవి, తన ధర్మానికి అడ్డంకుగా ఉంటాయో అలాంటి వాటి నుండి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా శరణు వేడుకోవడమే కాకుండా మనందరికీ కూడా నేర్పించడం జరిగింది. ఈరోజు అదే కొన్ని మన యొక్క ధర్మానికి ఏవైతే కొన్ని అవరోధంగా అడ్డంకిగా మారుతాయో అలాంటివి కొన్ని విషయాలను ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము, శరణు వేడుకోబోతున్నాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దుఆను మనకు నేర్పించారు. దుఆ ఈ విధంగా ఉంది: అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక, అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఫక్రి వల్ ఖిల్లతి వద్దిల్లతి వఅఊదు బిక అన్ అజ్లిమ ఔ ఉద్లం. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఫక్రి వల్ ఖిల్లతి వద్దిల్లతి వఅఊదు బిక మిన్ అన్ అజ్లిం ఔ ఉద్లం. ఓ అల్లా, నేను నీ శరణు వేడుతున్నాను పేదరికం నుండి, దౌర్భాగ్యం నుండి మరియు అవమానం, పరాభవం నుండి నీ శరణు వేడుకుంటున్నాను. మరియు నేను ఒకరిపైన దౌర్జన్యం చేయడం నుండి, లేదా నేను దౌర్జన్యానికి గురవడం నుండి నీ శరణు వేడుతున్నాను. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక, అల్లాహుమ్మ ఓ అల్లాహ్, ఇన్ని నిస్సందేహంగా నేను, అఊదు బిక నీ శరణు కోరుతున్నాను, నీ శరణు చొచ్చుతున్నాను, మినల్ ఫక్రి పేదరికం నుండి, వల్ ఖిల్లతి కొరత దౌర్భాగ్యం నుండి, వద్దిల్లతి పరాభవము అవమానం నుండి, వ అఊదు బిక మరి నేను శరణు తెచ్చుతున్నాను, శరణు వేడుకుంటున్నాను, మిన్ అన్ అద్లిమ నేను ఎవరిపైన దౌర్జన్యం చేయడము, ఔ ఉద్లిం లేదా నా పైన ఎవరైనా దౌర్జన్యం చేయటం నుండి. సోదర సోదరిమణులారా, ఈ యొక్క దుఆలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఐదు విషయాలు. ముందుగా మొదటి విషయంలో ఫకర్, ఖిల్లా, దిల్లా ఈ మూడు విషయాల నుండి, ఆ తర్వాత దౌర్జన్యం నుండి మనం దౌర్జన్యం చేయటము లేదా చేయబడటం, ఇది వీటి నుండి శరణు వేడుకోవటం అనేది జరిగింది. ఈ హదీసు అబూ దావూద్లో వచ్చింది, నసాయి, ముస్నద్ అహ్మద్ మరియు ఇబ్నే మాజా ఈ యొక్క ఇన్ని గ్రంథాల్లో కూడా హదీస్ అనేది రావడం జరిగింది. అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారి ఉల్లేఖకులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ దుఆలో ఈ యొక్క దుఆను కూడా చేసేవారు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా దుఆ చేస్తుండగా నేను విన్నాను అని అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు మనకు తెలియచేయడం జరిగింది. అబూ దావూదులో 1544, నసాయిలో 5460, ముస్నద్ అహ్మద్లో 8294 మరి ఇబ్నె మాజాలో 3099. ఈ విధంగా హదీస్ నెంబర్లో ఈ యొక్క హదీసు అనేది రావడం జరిగింది. ఆయా ఇతర గ్రంథాల్లో కూడా ఈ హదీసు అనేది రావడం జరిగింది. సోదర సోదరిమల్లారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏవైతే దుఆలు చేశారో, మరి వేటి నుండి అయితే శరణు వేడుకున్నారో అవి మనకు ముఖ్యంగా మన యొక్క ధర్మం పైన నడవడం, ధర్మంపై స్థిరంగా ఉండడము, పరలోకంలో విజయం సాధించడం పట్ల ఏవైతే అవరోధంగా నిలబడతాయో వాటి నుండి ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటిది పేదరికం. పేదరికం ఏదైతుందో లేదా పేదత్వం ఉందో దీనివల్ల కూడా మనిషి తన పేదరికానికి తల ఒగ్గి కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. హలాల్ హరాం ఒక తేడా లేకుండా కొన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందుగా ఇక్కడ ఫకర్ నుండి అంటే పేదరికం నుండి శరణు వేడుకోవడం అనేది జరిగింది. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఫకర్. ఫకర్ అంటే ఇక్కడ ఏదైతే అల్లాహు తఆలా సూరే తౌబాలో ఏదైతే జకాతు పద్దులు నిర్ణయించారో, జకాతు ఎవరికి ఇవ్వాలో తెలపడం జరిగిందో, ఇన్నమ సదకాతు లిల్ వల్ మసాకీన్. అందులో మొట్టమొదటి పద్దు, మొట్టమొదటి ఒక భాగం ఎవరికి అర్హులు అంటే అల్ ఫుఖరా. ఫకీర్ అనేది ఏకవచనం అయితే ఫుఖరా అనేది బహువచనం అవుతుంది. అయితే ఇక్కడ ఫకీర్ మరి ఫుఖరా అని ఎవరిని అంటారు? ఇక్కడ ఇదే ముహద్దీసీన్లు కానివ్వండి, ముఫస్సిరీన్లు కానీ మనకు వివరణ ఇచ్చారు. ఫకర్ అంటే వారి దగ్గర కనీస అవసరాలు కూడా లేనివారు. అంటే తమ దగ్గర చేతుల్లో డబ్బు లేదు, నీడ లేదు, మరో దుస్తువు లేదు, అలాంటి యొక్క కనీస అవసరాలు కూడా లేనటువంటి వాళ్ళను ఫకీర్ అని అంటారు. కాబట్టి అంటే ఒకరిపైన ఆధారపడ్డం, అదే మనిషి తన దగ్గర డబ్బు లేనప్పుడు, తన అవసరాలకు తగినటువంటి డబ్బు లేనప్పుడు అప్పుడు ఏం చేస్తారు? అతడు చాలా ఇక అతడు తన జీవితంలో గత్యంతర స్థితికి గురయ్యి ఇక్కడ నుండే దొంగతనాలు కానివ్వండి, లేదా మోసాలు కానివ్వండి, లేదా ఇంకా తన యొక్క పొట్ట నింపుకోవడం కోసం తిండి కొరకు, లేదా తమ కుటుంబాన్ని పోషించడం కొరకు ఇలా ఏం చేస్తారంటే అడ్డదారులు తొక్కడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుండి మళ్ళీ అతడు అవిధేయతకు పాల్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి అందుకోసమే అలాంటి స్థితికి రాకుండా ఓ అల్లా పేదరికం నుండి నన్ను కాపాడు. అంటే పేదరికము, ధనము ఇది అల్లాహు తాలా తరపు నుండే ఉంటుంది. అల్లాహు తాలా కొంతమందికి పేదరికాన్ని ఇచ్చాడు, ధనవంతులుగా చేశారంటే ఇది పరీక్ష నిమిత్తమే. కానీ ఈ పేదరికం అనేది మనల్ని ధర్మానికి అవరోధంగా నిలబడకూడదు. నౌజ్ బిల్లా, ధర్మానికి మనము విధేయత చూపే విధంగా ఉండాలి, కానీ అవిధేయత చూపే విధంగా కూడా మారకూడదు. అలాంటి యొక్క పేదరికం నుండి ఓ అల్లా నేను నీ శరణు వేడుతున్నాను. వల్ ఖిల్లతి, ఫకర్ అంటే పేదరికము, అల్ ఖిల్లతి, ఖిల్ల కాఫ్ నుండి అల్ ఖిల్లతు అంటే కొరత, పూర్తిగా డబ్బు లేనితనము, దౌర్భాగ్య స్థితి అని. అంటే ఫకర్ నుండి కూడా మరి చిన్న, మరి ఒక దీన స్థితి అని మనం చెప్పుకోవచ్చు. అంటే డబ్బుల్లో చేతుల్లో డబ్బు లేదు, అవసరాలు చాలా ఉన్నాయి, కుటుంబ సభ్యులు ఉన్నారు, సమస్యలు ఉన్నాయి, కానీ తగినంత వనరులు లేవు. ఉపాధి, జీవనోపాధి కొరకు కానివ్వండి, బిజినెస్ కొరకు కానివ్వండి, ఏదైనా జీవనోపాధి కొరకు ఇలా అన్ని రకాలుగా కూడా అతడు దౌర్భాగ్య స్థితికి గురై ఉన్నాడు. కాబట్టి అలాంటి స్థితి నుండి వల్ల నన్ను కాపాడు, నీ శరణు చొచ్చుతున్నాను, అలాంటి స్థితికి నాకు గురి చేయకు, అలాంటి స్థితులు నీ శరణు కోరుతున్నాను అని ఇక్కడ దువా చేయడం జరుగుతుంది. సోదరులారా, ఇవి రెండు ఎలాంటివంటే ఇక్కడ డబ్బు లేకపోవడం వల్ల, ఒకటి పేదరికంలో ఉండడం వల్ల, దానికంటే స్థితి దౌర్భాగ్యం ఏంటంటే ఇక అతను ఏది చేసినా కూడా అతనికి సరైనటువంటి ఒక సౌకర్యాలు కలగకపోవడము, ఎవరికైనా సహాయం చేయకపోవడము, తగినటువంటి ఒక వనరులు దొరకకపోవడము, ఇలాంటి స్థితి ఏదైతే ఉంటుందో ఇక్కడ నుండి మనిషి ఏం చేస్తారంటే తప్పుడు దారులు తొక్కడం జరుగుతుంది. అయితే అలాంటి స్థితి నుండే ఇక్కడ శరణు వేడుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఫకరు మరి ఖిల్లా, మరొక హదీసుల్లో అల్ఫాకా అనే పదం కూడా వచ్చింది. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఫక్రి వల్ ఫాకా వల్ ఖిల్లతి అని, అంటే ఒక ఫాకా అనే ఒక పదం కూడా ఎక్స్ట్రా అనేది వచ్చింది. అలాంటి ఒక హదీస్ కూడా అదే వేరొక ఉల్లేఖనంలో కూడా ఉంది. ఫాకా అనేది కూడా అదే పేదరికం అని, పస్తులు ఉండేటటువంటి స్థితి. ఫకర ఫాకా అని మనం ఉర్దూలో కూడా అనడం జరుగుతుంది. అంటే ఫాకా అంటే ఏంటంటే చాలా పస్తులు ఉండేటటువంటి జీవితం, ఆహారం సరిగా లేకపోవడం వల్ల పస్తులు ఉండడం జరుగుతుంది, అలాంటి స్థితి అని. కాబట్టి ఇక్కడ మినల్ ఫక్రి వల్ ఫాకా అని చదవచ్చు, లేదా మినల్ ఫక్రి వల్ ఖిల్లతి అని కూడా మనము దుఆలో వేడుకోవచ్చు. కాబట్టి నిరుపేదత్వము, దౌర్భాగ్యత్వం నుండి నేను శరణు వేడుతున్నాను. మూడవది వదిల్ల, దిల్లత్ అని అంటాము. దురిబతు అలైహిము దిల్లతు వల్ మస్కన. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూర బకరాలో మరి ఇతర సూరాల్లో కూడా యూదుల పైన ఏదైతే అవమానము, పరాభవమని అల్లాహ్ తఆలా విధించాడో దానికి కారణం చెప్పడం జరిగింది. అయితే దిల్ల అనే పదము ఖురాన్లో కూడా వచ్చింది, నేను చెప్పదలుచుకున్నాను. వదిల్ల అంటే పరాభావము, అవమానము. ఇప్పుడు చూడండి, ఈ రోజుల్లో కొంతమంది డబ్బుంటేనే గౌరవిస్తారు, లేదా ఇతర ఏదో ఒక రంగంలో కాస్త మనకు నైపుణ్యత ఉంటేనే గౌరవిస్తారు. ఒక మన దగ్గర నైపుణ్యత లేదు, ఎలాంటి టాలెంట్ లేదు, ధనం లేదు, అలాంటప్పుడు ఏం చేస్తారు? మనిషిని గౌరవించరు. కాబట్టి ఓ అల్లా, ఈ యొక్క డబ్బు లేకపోవడం, నిరుపేదత్వం వల్ల, దౌర్భాగ్యత్వం వల్ల, నేను నా యొక్క జీవితంలో వెనుకబాటు పడడం వల్ల ఓ అల్లా నాకేమవుతుంది? అవమానం కలుగుతుంది, గౌరవం అనేది దొరకదు, దక్కదు, అవమానిస్తారు నిన్ను. అయితే అలాంటి యొక్క అవమానం, పరాభవం ఏదైతే ఉంటుందో, మనుషులను చిన్న చూపు చూస్తారు, అది తక్కువ స్థాయిగా నన్ను చూస్తారు, లెక్కగడతారు. అలాంటి స్థితి నుండి వాళ్ళ నన్ను కాపాడు. ఇలాంటి యొక్క స్థితి నుండి, చిన్నతనం నుండి, చిన్నపిన్నతనం నుండి, అవమానం నుండి, పరాభవం నుండి, ముఖ్యంగా ప్రజల దృష్టిలో నుండి వల్ల నేను శరణు వేడుకుంటున్నాను అని ఇక్కడ దీన్ని వేడుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పేదరికం నుండి మనం బయటపడటానికి దుఆలు కూడా నేర్పించడం జరిగింది. కాబట్టి పేదరికం అనేది మనకి అల్హమ్దులిల్లాహ్ ఈ మనం కొంతమంది పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిరుపేదలుగా ఉన్నారో, ఆ పేదత్వం మనలో సబర్ని, మనలో విశ్వాసాన్ని మరింతగా పెంచడం, తవక్కులను పెంచడం, సబర్ను పెంచడము, ఏదైతే లభించిందో దాని పట్ల మనం సర్దుకొని పోయి షుకుర్ అల్లాహ్ తాలా కృతజ్ఞత తెలపడము, ఇలాంటివి మనలో అల్హమ్దులిల్లాహ్ ఈ సుగుణాలు గనక మనలో వచ్చాయంటే అల్హమ్దులిల్లాహ్ పేదరికం పేదరికం కాదు, దానివల్ల మనకు అల్హమ్దులిల్లాహ్ పుణ్యాలు కలుగుతాయి. కానీ ఆ పేదరికం వల్ల మనలో అల్లాహ్ పట్ల కోపం కలుగుతుంది, నౌదుబిల్లా అల్లాహ్ ఏంటి ఇలా ఈ స్థితికి తీసుకొచ్చాడు అని నౌదుబిల్లా అల్లాహ్ పట్ల ఒక తప్పుడు భావము మరియు విశ్వాసం ఉండకపోవడము, బలహీనత గురవడము, ఇలాంటివి చేస్తే ఇక్కడే మనము నౌదుబిల్లా ఈ యొక్క పేదరికాన్ని నౌదుబిల్లా అల్లా పైన రుద్దుతూ ఈ అల్లా పట్ల ఇతర ఒక శంకానికి సందేహానికి గురవుతూ ఇక్కడ నౌదుబిల్లా మనిషి ఏం చేస్తాడు, ఒక్కోసారి ఇక్కడ తప్పు చేస్తాడు మరియు షిర్క్ చేస్తాడు, ఒక్కోసారి నౌదుబిల్లా ధర్మాన్ని కూడా విడిపెడతాడు. అలాంటి సంఘటనలు ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్నాయి కూడా. ఇప్పుడు నమాజులు చేసేవారు, ఉపవాసాలు పాటించేవారు, ధర్మం పైన స్థిరంగా నడుచుకుంటూ విధేయత చూపేవారు, ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చి వారు కోరుకున్నప్పుడు జరగకపోతే ఏమనుకుంటారు, నౌదుబిల్లా శైతాన్ ఒక చిన్న వస్వస ప్రేరేపణ సృష్టిస్తాడు, ఇన్ని చేసినా కూడా నీ అల్లా నేను కాపాడలేదే అని ఒక చిన్న ప్రేరేపణ, దుష్ప్రేరణ ప్రేరేపణ వస్తుంది. నౌదుబిల్లా అతడు ఏం చేస్తాడు, అన్ని మానిపోతాడు నౌదుబిల్లా. కాబట్టి ఇది చాలా దుస్థితి. అలాంటి కడు దీన స్థితికి మనం గురి కాకూడదు. అల్లాహతో దుఆ చేయాలి, అల్లాహతో దుఆ చేయాలి, అల్లాహ్ పట్ల పూర్తి నమ్మకం కలిగి ఉండాలి. నిరాశ నిస్పృహలకు మనం ఎప్పుడు గురి కాకూడదు. ఎంత కటిక పేద స్థితికి గురైనా, ఎలాంటి యొక్క పస్తులుండే జీవితానికి మనం అలవాటు, అలాంటి స్థితి వచ్చినా కూడా అల్లాహ్ పట్ల మనం నౌదుబిల్లా విశ్వాసాన్ని తక్కువ చేసుకోకూడదు. పూర్తి నమ్మకం ఉండాలి. ఇలాంటి దువాలతో మనం అల్లాహ్ సహాయాన్ని అందించే ప్రయత్నం చేయాలి. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఫక్రి వల్ ఖిల్లతి వద్దిల్లా. చూడండి ఇక్కడ ఏమవుతుంది, ఇలాంటి స్థితికి ఉన్నప్పుడు అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక అన్ అజ్లిం, అప్పుడు మనిషి ఏం చేస్తాడంటే ఇతరుల డబ్బు దొంగతనం చేయడమో, లేదా ఎలాగైనా డబ్బు సంపాదించాలని ఇతరులు మోసం చేయడమో, బురుడులు కొట్టించడం ఇలాంటి చేస్తాడు. కాబట్టి ఓ అల్లా, నేను ఎవరినైనా దౌర్జన్యం, ఎవరిపైన దౌర్జన్యం చేయడం నుండి కూడా నేను శరణు వేడుకుంటున్నాను. ఔ ఉద్లిం, మరియు నేను దౌర్జన్యానికి గురి కావడం, నా పైన ఒకరు దౌర్జన్యం చేయడం నుండి కూడా నేను శరణు వేడుతున్నాను. సోదరులారా, మనిషి ఎప్పుడైతే కాస్త అతడు తన యొక్క పరిస్థితుల వల్ల ఇబ్బందులకు గురవుతాడో, గడ్డు కాలం వస్తుందో, మనిషి ఏం చేస్తారంటే ఇక ఎలాగైనా కూడా డబ్బు సంపాదించాలి అని, నేనున్నాను, నా కుటుంబం ఉంది, నా పిల్లలు ఉన్నారు, నా తల్లిదండ్రులు ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళని ఎలా నేను పస్తులు పెట్టగలను అని చెప్పేసి ఏం చేస్తాడు, ఒక్కోసారి నాదుబిల్లా తప్పుడు మార్గాలు ఉంటాడు. దాంట్లో ఒకరిపైన దౌర్జన్యం కూడా చేస్తాడు. మరియు మనిషి దౌర్జన్యం చేసినప్పుడు ఎదుటి వ్యక్తి కూడా దౌర్జన్యం చేస్తాడా లేదా, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ అందుకోసమే ఈ యొక్క 5 విషయాల గురించి కూడా ఇక్కడ మనము శరణు వేడుకోవడం గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించారు. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ ఫక్రి, అల్లాహు తఆలా నేను నిరుపేదత్వం నుండి, దౌర్భాగ్యత్వం నుండి మరియు అవమానం పరాభవం నుండి శరణు వేడుతున్నాను. అదేవిధంగా నేను ఒకరిపై దౌర్జన్యం చేయడము లేదా ఒకరు నాపైన దౌర్జన్యం చేయడం నుండి నేను శరణు వేడుకుంటున్నాను అని ఇక్కడ దుఆ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి సోదర సోదరీమణులారా, మనము అల్లాహ్ తఆలాతో దుఆ చేస్తూ చెడు నుండి శరణు వేడుకుంటూ మంచిని మేళ్ళు ఏవైతే ఉంటాయో మనము ఈ పేదరికం నుండి మరియు దీనస్థితి నుండి మధ్యతరగతి ఉన్నత స్థాయికి చేరడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి, దువా చేస్తూనే ఉండాలి. చెడు వస్తువులను శరణు వేడుకుంటూ ఉంటే ప్రయత్నం చేస్తే ఇన్షా అల్లాహ్ అల్లాహు తఆలా మనకు ఉపాధిని కలిగిస్తాడు.
మరి ఇన్షాల్లా ఉన్నత స్థితికి, మంచి స్థితికి, అంటే ఉన్న స్థితి అంటే లగ్జరీస్ అంటే భోగ విలాసాలే ఉండాలని నియమం లేదు. కాకపోతే అల్హమ్దులిల్లాహ్ మనకి ఎలాంటి ఒక కొరత లేకుండా, ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా గడపడం అనేది అసలు విషయము. పరలోకంలో స్వర్గము పొందడం కొరకు ఇహలోకంలో అన్ని సత్కార్యాలు చేస్తూ హాయిగా గడవడము, ధర్మం పైన స్థిరంగా నడవడము, స్థిరంగా ఉండటం గురించి ఎవరైతే అవరోధాలు ఉంటాయో వాటి తొలుగోళ్ళ గురించి అలాంటి అవరోధాలు లేకుండా, మనకు ఎలాంటి అడ్డంకులు రాకుండా సాఫీగా ఇస్లాం పైన, సదాచరణ పైన జీవితం గడిచేలా ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాలి. దా తరుణంలోని మనకి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలాంటి ఎన్నో దువాలు నేర్పించారు. కాబట్టి సోదర సోదరీమణులారా, చిన్న ఒక్కొక్క దువాలు 2 లైన్లే ఉంటాయి, మరి కొన్ని లైన్లు 5-6 లైన్లు ఉంటాయి. మనం ఇంతకుముందు చదువుకున్నటువంటి ఖురాన్ అల్లాహుమ్మ జఅలిల్ ఖుర్ఆన్ రబీఅ కల్బి, అది చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఇంత పొడుగ్గా ఉంది కదా, చిన్నగా ఉంది కదా ఇలా అనకుండా అది ప్రవక్త గారు నేర్పించారు అంటే అందులో ఎన్నో శుభాలు ఉంటాయి. ప్రవక్త గారి నోటి నుండి జాలు అన్నటువంటి ఒక పదాలు అవి. కాబట్టి చాలా చిన్నదైనా పెద్దదైనా పొడుగైనా పొట్టిదైనా ఎలాగైనా కూడా ఆ దుఆను నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా వీటి ద్వారానే ఇన్షాల్లా మన జీవిత సమస్యలు అన్ని కూడా ఇన్షాల్లా సమసిపోతాయి. ఇన్షాల్లా అల్లాహ్ కోరుకుంటే మంచి జీవితము, ప్రశాంత జీవితము, సుఖవంత జీవితము, మరియు హాయిగా మనము ధర్మం పైన స్థిరంగా సదాచరణతో నడిచేటువంటి యొక్క జీవితం మనకు ప్రాప్తమవుతుంది ఇన్షాల్లా తఆలా. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా మన పేదరికం నుండి, దౌర్భాగ్యం నుండి, ఒకరి ముందు చెయ్యి చాచటం నుండి, మరియు అవమానం పరాభవం నుండి, వీటన్నింటి నుండి దౌర్భాగ్యం ఒకరిపై దౌర్జన్యం చేయడము లేదా మనపై ఒకరు దౌర్జన్యం, ఇలాంటి అన్నిటి నుండి కూడా అల్లాహ్ తాలా మనల్ని కాపాడుగాక. అల్లాహ్ తాలా సదా తన కారుణ్యాన్ని మనపై కురిపించుగాక. మనకు ఉన్నత స్థితిని, మంచి స్థితిని అల్లాహ్ తాలా మనకు ప్రసరించుగాక. మరియు ఇస్లాం ధర్మం పైన సదా మంచి జీవితం గడిపించే భాగ్యాన్ని అల్లాహ్ తాలా మనకు అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.